హలో ఫ్రెండ్స్, రేపు ఎయిటీన్త్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఆద్య అందరూ కూడా అలా హాల్లో ఉంటారు. అప్పుడు ఆదిత్య ఇలా చెప్తూ ఉంటాడు, ఇప్పుడు నేను చేయబోయేది చూస్తే అంతా కూడా ఆనందంతో సంతోషంగా చూస్తూ ఉంటారు అని అంటూ ఆదిత్య అంటాడు. అందరూ అలా చూస్తూ ఉంటారు. ఆద్య సర్ప్రైజింగ్గా అలా చూస్తూ ఉంటే ఆద్య ఒకసారి క్లాప్స్ కొట్టవా అని అంటూ ఆదిత్య అడుగుతాడు. అప్పుడే ఆద్య ఒకసారి క్లాప్స్ కొట్టేసరికి బెలూన్స్ అలా పైనుంచి వచ్చి ఆద్య మీద ఒక్కొక్కటిగా పడుతూ ఉంటాయి. ఇక అప్పుడే ఇలా అంటాడు ఆదిత్య, ఆద్య ఇంకొక రెండోసారి రెండుసార్లు క్లాప్స్ కొట్టవా అని అంటూ ఆద్య రెండుసార్లు క్లాప్స్ కొట్టేసరికి ఇంకా అలాగే బెలూన్స్తో పాటు మొత్తం ఫుల్ అప్ అయిపోతుంది హాల్. ఇక అందరూ ఆద్యని అలా సర్ప్రైజ్ చేస్తూ ఉంటే జానకి, రామలక్ష్మి, రఘురామ్ అందరూ కూడా ఆనందంతో చూస్తూ ఉంటారు. అప్పుడు ఆదిత్య ఇలా అంటాడు, ఇప్పుడు చేయబోయేది చూస్తే ఇంకా ఆనందపడతారు అని అంటూ ఆద్య మూడోసారి క్లాప్స్ కొట్టవా అని అంటే మూడోసారి రోజ్ ఫ్లవర్స్ అన్నీ ఆద్య మీద పడుతూ ఉంటాయి. ఆద్య చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక అప్పుడు మళ్ళీ ఆదిత్య ఇంకొకసారి ఫైవ్ టైమ్స్ అని అంటూ చెప్పేసరికి ఇక fourth time five fifth time కూడా క్లాప్స్ కొట్టమని చెప్తే ఆద్య కొడుతుంది. అలా కొట్టేసరికి ఒక్కసారిగా అక్కడ ఫ్లవర్స్ అన్నీ కూడా కింద నుంచి గాలిలోకి పైకి లేస్తాయి. అలా లేచి హ్యాపీ బర్త్డే ఆద్య అని చెప్పి అవి ఇలా రాసినట్టుగా వన్ బై వన్ అక్షరాలన్నీ పడిపోతాయి. అప్పుడు అక్కడ గాలిలో కనిపిస్తూ ఉంటాయి ఫ్లవర్స్తో హ్యాపీ బర్త్డే ఆద్య అని చెప్పి. ఆద్య అది చూసి ఫుల్గా సర్ప్రైజ్ అయిపోయి చాలా సంతోషపడుతూ ఉంటుంది. అది చూసి జానకి, రఘురామ్ అందరూ ఆనందంగా చూస్తూ ఉంటారు. రామలక్ష్మి కూడా ఆనందంగా చూస్తూ ఉంటుంది. ఆదిత్య చాలా గట్టిగా సర్ప్రైజ్ ఇస్తాడు. ఆద్య ఆనందంతో ఉప్పొంగిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే ఆదిత్య అలా చూసి నవ్వుతూ ఉంటాడు. అప్పుడు రామలక్ష్మి శ్రీనుతో ఇలా అంటుంది, బావా ఆదిత్య ఆద్య కోసం ఎంత చేశాడు, నువ్వేం చేశావు ఆద్య కోసం అని అడగటంతో శ్రీను సీరియస్గా రామలక్ష్మి వైపు చూసి మళ్ళీ ఆద్యతో ఆద్య ఒక్క నిమిషం అనేసి లోపలికి వెళ్ళిపోతాడు శ్రీను ఏదో తేయటానికి. ఇక రఘురామ్ అలా చూస్తూ ఉంటాడు సీరియస్గా. ఇక శ్రీను లోపలికి వెళ్ళి ఆదికి ఎలాంటి సర్ప్రైజ్ ఇవ్వబోతున్నాడు, ఆదిత్య కంటే గ్రేట్గా ఉంటుందా లేదా, అసలు ఏం చేయబోతున్నాడు అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.